5 నెలల కాలంలో కోటి ఓట్ల నమోదు మీడియా సమావేశంలో Rahul Gandhi power point presentation చేశారు. బిజెపితో ఎన్నికల కమిషన్ కుమ్మక్కైందని విమర్శ చేశారు. న్యాయ వ్యవస్థలో జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి తమపై చేస్తున్న ఆరోపణలకు ఆధారాలు చూపాలని ఎన్నికల కమిషన్ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ నేత, లోక్సభ ప్రతిపక్ష నేత Rahul Gandhi గురువారం నాడు పలు కీలక అంశాలను వెల్లడించారు. ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో అంటే ఇందిరాభవన్లో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో ఇటీవల ఎన్నికలు జరిగిన రాష్ట్రాల్లో చోటు చేసుకున్న అవకతవకలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఎన్నికల కమిషన్ డాటాను చూపిస్తూ ఆ డాటా ఆధారంగా తాము చేసిన విశ్లేషణను ఆయన వివరించారు. కర్ణాటకలోని ఒకే నియోజకవర్గంలో 1,00,000 దొంగ ఓట్లు ఉన్నాయని, ఇది రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా చేసిన నేరమని, ఎన్నికల సంఘంతో కలిసి BJP భారీ నేరపూరితమైనటువంటి మోసం చేసిందని, బిజెపితో ఎన్నికల కమిషన్ కుమ్మక్కైందని, ఇలాంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం ఉనికిలో లేకుండా పోతుందని, అందుకే న్యాయ వ్యవస్థ తక్షణం ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని ఆయన అన్నారు. ఒక కర్ణాటకలోనే కాదని దేశవ్యాప్తంగా ఇటువంటి పరిస్థితి ఉందని తెలిపారు. మహారాష్ట్రలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికల మధ్య కోటి మందికి కొత్త ఓటర్లు నమోదయ్యారని, ఓటర్ల జాబితాను మాకు ఇచ్చేందుకు ఈసీ నిరాకరించిందని, ఇది దేశ సంపద, దానిని ఎందుకు ఇవ్వడం లేదని ఆయన ప్రశ్నించారు. ఈ ఆధారాలను నాశనం చేయడంలో ఎన్నికల సంఘం బిజీగా ఉందని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని తమ అనుమానం మహారాష్ట్ర ఫలితాల్లో నిజమైందన్నారు. మిషన్ రీడ్ చేయగల ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘం ఇవ్వకపోవడం మరిన్ని అనుమానాలకు తావిస్తుందని పేర్కొన్నారు. ఎన్నికల కమిషన్ మోసాలను అనుమతిస్తుందని 100% రుజువైందని చెప్పారు. మహాదేవ్పూర్లో 1,00,000 దొంగ ఓట్లు. కర్ణాటకలోని మహాదేవ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని 6 లక్షలకు అంటే 6 లక్షల ఓట్లకు గాను 1,00,000 ఓట్లు నకిలీవని, తప్పుడు చిరునామావే అని Rahul Gandhi చెప్పారు. తమ పరిశోధనలో ఈ విషయం స్పష్టంగా తేలిందన్నారు. పరిశోధనలో వెలుగులోకి వచ్చిన వివరాలను ఓటర్ పేరు, నెంబర్, పోలింగ్ బూత్ల వివరాలతో సహా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆయన చూపించారు. అయితే ఈ మహాదేవ్పూర్లో అసెంబ్లీ నియోజకవర్గంలోని 11,965 డూప్లికేట్ ఓటర్లకు 40,009 నకిలీ తప్పుడు చిరునామా, అంటే 10,452 బల్క్ లేదా సింగిల్ అడ్రస్ ఓటర్లు, 4,132 తప్పుడు ఫోటోలు ఉన్నటువంటి ఓటర్లు, మరో 33,696 ఓట్ల ఫారంను అంటే ఫామ్ 6ని దుర్వినియోగం చేసినవి ఉన్నాయని ఆయన వివరించారు. మొత్తం మీద 1,00,250 దొంగ ఓట్లు ఉన్నట్లు తేలిందని చెప్పారు. బెంగళూరు సెంట్రల్ లోక్సభ, మహాదేవ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్ల జాబితాను విశ్లేషించమని తెలిపారు. బెంగళూరు సెంట్రల్ లోక్సభ నియోజకవర్గంలోని 6 అసెంబ్లీ స్థానాల్లో గెలిచిన 32,707 ఓట్ల తేడాతో ఎంపీ స్థానంలో BJP చేతిలో కాంగ్రెస్ ఓడిపోయిందని తెలిపారు. మహారాష్ట్రలో 5 నెలల్లో కోటి కొత్త ఓట్లు, అంటే మహారాష్ట్రలోని 2024 లోక్సభ, 2024 మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల మధ్య 5 నెలల కాలంలో ఆ సమయంలోనే కోటి మంది ఓటర్లు కొత్తగా నమోదయ్యారని చెప్పారు. ఆ రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలంలో నమోదైన ఓటర్ల కంటే 5 నెలల కాలంలో నమోదైన ఓటర్లే ఎక్కువ అని ఆయన అన్నారు. హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అంటే ఈ వచ్చిన ఫలితాలు తమ అనుమానాలకు బలంగా చేకూరాయని అన్నారు. అధికారంలో కొనసాగడానికి 25 సీట్లు మోడీకి అవసరమయ్యాయని, 33,000 కంటే తక్కువ ఓట్ల తేడాతో ఆ స్థానాల్లో BJP గెలిచిందని చెప్పారు. ప్రజాస్వామ్య ప్రక్రియను అనుసరించకుండా ఓట్లను దొంగిలిస్తున్నారని తెలిపారు. ఎన్నికల కమిషన్ విశ్వసనీయత సందేహాస్పదంగా ఉందని Rahul Gandhi విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ సేకరించిన ఆధారాలను ప్రస్తావిస్తూ పోలింగ్ రోజున సాయంత్రం 5 గంటల తర్వాత ఓటర్ల సంఖ్య పెరగడం కూడా ఆశ్చర్యకరమైన విషయమని తెలిపారు. ఓట్ల దొంగతనానికి సంబంధించిన సాక్ష్యాలను సేకరించేందుకు 6 నెలలు పట్టిందని, సాయంత్రం 5 గంటల తర్వాత ఓటింగ్ ఎందుకు పెరిగింది, ఎన్నికల కమిషన్ దీనికి సమాధానం చెప్పాలని అన్నారు. ఓట్ల దొంగతనానికి సంబంధించినటువంటి ఎన్నికల కమిషన్కు కాంగ్రెస్ పార్టీ అంటే పలు ప్రశ్నలు అడిగిందని, ఇప్పటి వరకు ఒక్క సమాధానం కూడా ఇవ్వలేదని తెలిపారు. 2024 నవంబర్లో జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను గుర్తించి రాహుల్ మాట్లాడుతూ, ఈ ఎన్నికల ఫలితాలు ప్రకటించిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలు రిగ్గింగ్ అయ్యాయనే తమ అనుమానాలు నిజమయ్యాయన్నారు. అంటే సాక్ష్యాధారాలు సమర్పించండి అంటున్న ఈసీ వివిధ రాష్ట్రాల్లో ఓటర్ల జాబితాలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని Rahul Gandhi తాజా విలేకరుల సమావేశం తర్వాత వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నింటినీ సమర్పించాల్సిందిగా భారత ఎన్నికల కమిషన్ ఆయన్ని కోరింది. పత్రికా సమావేశంలో చూపించిన సాక్ష్యాధారాలన్నీ 8వ తేదీ కల్లా చూపించాల్సిందిగా కర్ణాటక చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ కోరారు. ఈ మేరకు ఆయన రాహుల్కి ఒక లేఖ రాశారు. ఈరోజే మరి చూడాలి.